హాయ్ వ్యూవర్స్ వెల్కమ్ టు విఎస్ఆర్ డైరీ ఫార్మ్ పిడుగురాళ్ళ రెండు ఈత మూర జాతి పాడి గేద అమ్మబడును ఈ గేదె పాల కెపాసిటీ రోజుకి పది లీటర్లు ఈ గేదె ధర తొంభై ఎనిమిది వేలు బేరామ్ మాటలు మా వద్ద మూడు వందల అరవై ఐదు రోజులు సూడి పాడి గేదెలు అమ్మబడును ए एड्रेस पिडुगुराल्ला पलनाडु जिल्ला आंध्र प्रदेश सेल नंबर 6281331641 मो वीडियो एस प्लीज लाइक मरियु शेयर मरियु सब्सक्राइब चेयंडी